రాజకీయాలకు అతీతంగా జిల్లాను అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు ఎంపీ అరుణారెడ్డితో కలిసి రైల్వే పరిశీలించారు మహబూబ్ నగర్ పట్టణంలోని న్యూ మోదీనగర్లోని రైల్వే బ్రిడ్జ్ నే మహబూబ్నగర్ ఎంపీ డీకె అరుణతో కలిసి ఆయన పరిశీలించారు ముప్పై ఏళ్ల క్రితం నిర్మించిన రైల్వే బ్రిడ్జి వల్ల బ్రిడ్జికి ఇరువైపులా ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారని కొత్త ఆర్యూబీ ఏర్పాటు చేసి ప్రజలకు కలిగే ఇబ్బందులను తొలగించాలని ఎంపీకి వివరించారు ఎంపీ కూడా రైల్వే అధికారులతో మాట్లాడి బీలైనత త్వరగా శాశ్వత పరిష్కారం చూపిస్తామని రైల్వే ద్వారా చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తానని ఎంపీ హామీ ఇచ్చారు మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి రైల్వే బ్రిడ్జ్ సమస్య గురించి ఎంపీ దృష్టికి తీసుకువచ్చారని మహబూబ్నగర్ పట్టణం అభివృద్ధియే ప్రధానంగా అందరం కలిసి పనిచేయాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో ఎంపీ డికే అరుణ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ కౌన్సిలర్ బాజీ మొగ్గు నరసింహులు లక్ష్మణ్ యాదవ్ ఆంజనేయులు రామాంజనేయులు నాయకులు సిరాజ్ ఖాద్రి శివప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ భారీ వర్షాల వల్ల మహబూబ్ జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో కూడా ఈ భారీ వర్షాల వల్ల రోడ్లు అయిపోయి వాగులు దిగిపోయి ప్రజలు అనేక ఇబ్బందులకు గురైతున్న గురవుతున్నటువంటి పరిస్థితున్నది ఈరోజు కొద్దిగా అంటే గెలిపిన్నది ఈరోజు నిన్న కొత్తపల్లి కంగల్ నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలంలో కూడా తెకమేడు గ్రామంలో ఇల్లు కూలిపోయి ఇల్లు కూలిపోయి ఇద్దరు తల్లి కూతురు కూడా దుర్మరణం పాలయ్యింది సో ఇంకా అనేకమైనటువంటి ఇళ్ళలోకి నీళ్లు రావడం ఇళ్ళల్లో ప్రజలు ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడమ వస్తువులను కూడా నానిపోవడం మొత్తం అంటే మొత్తం ఇంట్లో ఉన్నటువంటి ధాన్యం తడిచిపోవడం అనేక ఇబ్బందులు గురైన రాకపోకలు బంద్ అయిపోయినాయి కొన్ని గ్రామాల లోపల అదేవిధంగా నగర్ పట్టణంలో కూడా లోతట్టు ప్రాంతాలను కూడా జలమయమైపోయినాయి మరి గతంలో ఎన్నో సంవత్సరాలుగా కొన్ని అంటే ఎక్కడైతే ఎఫ్టీఎల్ లెవెల్లో కూడా ఎంతో దాదాపు చాలా సంవత్సరాల కింద కూడా కొన్ని ఇల్లు రావడం వల్ల కూడా ఈరోజు ఈ ప్రాంతంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇట్లా గత కొన్ని సంవత్సరాలు కూడా దీనిపైన దృష్టి పెట్టకపోవడం వల్ల ప్రజల లోపల అవగాహన కల్పించలేకపోవడం వల్ల కూడా ప్రజలు ఎక్కడ ఎక్కడెక్కడ ఇల్లు కట్టుకోవాలని తెలియక ఇష్టం వచ్చినట్ల వాళ్ళ అమ్మినోళ్ళు వాళ్ళు అన్నటువంటి రీతిలో వాళ్ళు కట్టుకున్న నేపథ్యంలో కూడా ఈరోజు వాళ్ళు ఇబ్బందుల పాలైతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళతో చూస్తున్నాం సో ఈరోజు ఇక్కడ మోతినగర్లో మోతీనగర్లో ఇక్కడ రైల్వే లైన్ పెద్ద లైన్ అయితే మోతీనగర్ మధ్యలో వచ్చిపోతుంది అటుపక్క ఇటుపక్క ఇల్లు ఉన్నాయి మరి ఈ రైల్వే లైన్కు అటుపక్క నుంచి ఇటుపక్క దాటడానికి మరి అంతకుముందు అండర్ బ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా అది చాలా దూరంగా ఉండడం ఒకటి పెద్దల యొక్క కాలనీకి దూరంగా ఉండడం ఒకటైతే అది ఎన్నో సంవత్సరాల కిందట అంటే ఈ లైన్ వచ్చినప్పుడు ఎప్పుడో చాలా ఏళ్ళు ఎప్పుడో ఈ ముప్పై ఏళ్ల కిందట నిర్మాణం చేసినటువంటి ఆర్యూబి అది అండర్ బ్రిడ్జ్ అది సో అక్కడ నీళ్లు మొత్తం కూడా ఆగిపోయింది పైనుంచి వచ్చినటువంటి నీళ్లు అదేవిధంగా ఈ భారీ వర్షంతో నీళ్లు ముందుకు పోక మొత్తం ఆగిపోయి రాకపోకలన్నీ కూడా ఈ ప్రాంతాల్లో నిలిచిపోయినాయి అటు నుంచి ఇటు దాటడానికి వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది సో దీంట్లో మోదీ నగర్లో ఉన్నటువంటి పరిస్థితిని పరి పరిశీలించడానికి వచ్చినటువంటి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చిన శాసనసభ్యులకు మాకంతా రిప్రజెంటేషన్ చేస్తూ ఉందని మాకు ఇక్కడ సమస్య ఈ సమస్యను గత ఎంతో కాలంగా చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి రైల్వే అధికారులతో కూడా మాట్లాడతారు అది చాలా పాత ఆర్యోగి అక్కడ నీళ్ళన్నీ కూడా ముందుకు పోవడానికి ముందర రోడ్ వేయడం వల్ల ఎత్తు అయిపోయింది రోడ్ ఎత్తు అయిపోయి నీళ్ళు ముందుకు పరిస్థితి లేకుండా మొత్తం నీళ్లన్నీ ఆగిపోయి అక్కడ నుంచి రాకపోకలను నిలిచిపోతున్నటువంటి పరిస్థితిలో మరి ఇప్పుడు కొత్త నూతనంగా నిర్మాణం చేసే ఆర్యూబీలల్లా ఏదైతే ఇక్కడ నిలిచిపోయేటటువంటి వాటర్ అంతా కూడా కింద డ్రైన్లకి పైపుల ద్వారా దగ్గరలో ఉన్నటువంటి డ్రైన్లకు కలిపి అక్కడ నీళ్లు నిలవకుండా ఆపుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్త ఆర్యూబీలు నిర్మాణం చేస్తూ ఉన్నారు సో దీన్ని కూడా మరి రైల్వే అధికారులతో మాట్లాడి ఆ విధంగా ఈ ఆర్యూబీని ఏదన్నా రిపేర్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం అప్గ్రేడ్ చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధంగా వారితో మాట్లాడడం జరుగుతుంది అదేవిధంగా ఈ రైల్వేకి పక్కన ఉన్నటువంటి ఇటు పక్క ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా బురద బురద చిత్తడి చిత్తడి ఉండి అలా అందుకని పెద్దలు పెద్ద ఎత్తున నివాసం ఉంటుందని ఇక్కడ వాళ్ళ రాకపోకలకు కూడా ఇబ్బంది ఉంది మాకు రోడ్డు నిర్మాణం కావాలని అడుగుతుంది రైల్వే ల్యాండ్లో అయినప్పటికీ కూడా రైల్వే అథారిటీ వాళ్ళ ల్యాండ్ అయినప్పటికీ కూడా మాకు కొంచెం ఇక్కడ వసతులు వసతి అవుతుంది దీంట్లో భవిష్యత్తులో ఎప్పుడు రైల్వేకి అవసరం ఉందన్నా మేము మళ్ళీ దీన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇస్తాం మాకు ఈ రాకపోకలకు ఇబ్బంది లేకుండా రోడ్డుకు రోడ్ ఏ వాళ్ళు వేసి ఇస్తామన్నా పర్వాలేదు రైల్వే నుంచి రైల్వే రోడ్డుగా లేదు మాకు అనుమతిస్తే మున్సిపాలిటీ నుంచి మేము వేసుకుంటామని మరి మున్సిపాలిటీ చైర్మన్ కానీ వాళ్ళ కౌన్సిల్ కానీ కూడా కోరుతా ఉన్నారు సో దీన్ని కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడతాం రైల్ రైల్వే గైడ్ లైన్స్ ఏ ప్రకారమే వాళ్ళే ఇస్తారా వేయడానికి అనుమతిస్తారంటే విషయంలో కూడా వారితో మాట్లాడిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఫుట్ ఓవర్ ఫ్రిడ్జ్ అడిగినారు ఇక్కడ నుంచి అవతల కొంత మధ్యలో త్రీ లైన్ అంటే త్రీ రోజు త్రీ లైన్స్ ట్రైన్ పోతుంది మధ్యలో ట్రాక్ ఉంది ఆ ట్రాక్ పైన అక్కడిక్కడ దాటడానికి ప్రజలు దాటడానికి టూ వీలర్లు పోవడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు సో ఆ విషయంలో కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడి దీనికి రైల్వే ఫుట్ ఓవర్కి సంబంధించి టెక్నికల్గా మరి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేవా లేకుంటే ఏ విధంగా మనం చేసుకోవచ్చు ఇక్కడ ఫుడ్ వీళ్ళందరూ ఎలాంటి అభ్యంతరం లేదు ఆ పక్క ఈ పక్క ల్యాండింగ్ కూడా సరైనటువంటి ప్లేస్ ఉంది స్థలం ఉంది ఇబ్బంది ఉండదు విషయం కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి ఈ విషయంలో రైల్వే అధికారులతో చర్చించి వారిని ఒకసారి ఈ యొక్క ప్రాంతాన్ని విజిట్ చేసి దీంట్లో అను అనుకూలత అనుకూలంగా ఏం చేయడానికి వీలవుతుందో ప్రజల యొక్క ఇబ్బందులను తొలగించడానికి ఈ సమస్యలు మళ్ళీ భవిష్యత్తులో ఎదురు కాకుండా వారంతా కూడా ఇక్కడ ఈ డెవలప్మెంట్ పరంగా మన రైల్వే తరఫున ఏ ఏ రకమైన సహకారం అందించడానికి వీలవుతుందో చేయడానికి ప్రజలకు సహకారం వీలవుతుందో విషయంలో కూడా మాట్లాడి తప్పకుండా ఆ దిశగా నేను పూర్తిగా సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేస్తాను ఉన్నా రైల్వే అధికారులతో మాట్లాడి ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయడం తప్పకుండా నా వంతు కృషి చేస్తా చెప్పి నేను తెలియజేస్తాను భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైన సందర్భంలో గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణ గారు నేను పట్టణ చైర్మన్ గారు తర్వాత ఫ్లోర్ లీడర్ బీజేపీ సంజయ్ గారు మిగతా కౌన్సిలర్స్ అందరం నడిచి మోతీనగర్ తుట్టుమటు ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒక సమస్య ఉంది అది అండర్ బ్రిడ్జ్ లో అండర్ బ్రిడ్జ్ లో వాటర్ లాగింగ్ అయిపోయి దాదాపు పది పదిహేను రోజుల వరకు రాకపోకలు బంద్ అవుతున్నారు ఇది గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్నది ఎన్ని ప్రయత్నాలు చేద్దామన్నా కూడా అక్కడ వీలు కావట్లేదు ఆ టెరైన్ అట్లా ఉంది హైట్ లెవెల్ డిఫరెన్సెస్ తోటి ఇబ్బంది పడుతుంది ఇప్పుడు ఎంపీ గారి దృష్టి కూడా దాన్ని తీసుకొచ్చు రైల్వే అథారిటీస్ తో మాట్లాడి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము అందరం కూడా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు సౌత్ సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ మేనేజర్ మిగతా అధికారులతో మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తానని మాకు హామీ ఇచ్చారు అలాగే ఇక్కడ ఈ ప్రాంత వాసులు రైల్వే స్టేషన్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న కాలనీ వాసులు ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రావాలి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి మనుషులు అటు ఇటు పోవడానికి సాఫీగా మార్గం ఏర్పడాలని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు ముఖ్యంగా మహిళలు వచ్చి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పడం జరిగింది ఇలాగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటి కూడా గౌరవ పార్లమెంట్ సభ్యుల దృష్టికి తీసుకొచ్చినాం వారు కూడా రేపు రాబోయే రోజుల్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఈ మహబూబ్ నగర్ పట్టణంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేసుకొని మన మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అందరు కూడా ఆశిస్తా ఉన్నారు ప్రజలు కూడా ఆశా ఉన్నారు ఎంపీ గారు వచ్చినందుకు ఈ ప్రాంతంలో వారికి పట్టణ ప్రజల తరఫున ఇక్కడ అందరి తరఫున మేము ధన్యవాదాలు చెప్తాను